హలో ఫ్రెండ్స్, ఈ వీడియో ఎంత చూడ చక్కని వీడియో అంటే, డ్యామ్ కాడ వాటర్ బాగా పారుతున్నాయి. అక్కడ సన్న చేపల కోసం వెళ్ళాను. పొద్దున్నే 5 గంటలకు లేచి మంచులో వెళ్ళి అక్కడికి వెళ్తే ఆడేమో పరిస్థితి ఏమో నాకన్నా 10-15 మంది లైన్లో ఉన్నారు. సరే ఎట్టొకటి తలా కొన్ని వస్తాయిలే అనుకొని అందరం ఎదురు చూస్తే అక్కడ ఎవరో దొంగలు వాళ్ళ చేపలు 4-5 వలల్లో ఉండే చేపలు ఎత్తుకొని వెళ్ళారంట. చాలా బాధేసింది. అంతా కలిసి ఒక 4-5 కేజీలు పెడితే 15 మంది ఉన్నాం అక్కడ. అస్సలు వాళ్ళు ఏం చేస్తాం అర్థం చేసుకొని, సరే ఇంకొక వేరే అతను కూడా చేపలకి లోపలికి వెళ్ళి ఉన్నాడని వెయిట్ చేస్తే అతనికి కూడా సన్న చేపలు అయితే పడలేదు. ఎలారా అంటే దేవుడు ఒక మంచి అవకాశం ఇచ్చినట్టు అనిపించింది నాకు. కొరమేను చేపలు ఎక్కడ పుట్టాయో ఎక్కడ పెరిగాయో కొరమేను చేపలు వచ్చేసాయి. కొరమేను చేపలు వచ్చి మూడు దొరికాయి వాళ్ళకి. అవి పరిగెత్తా పోయి గాలిలో పోయి అక్కడే క్యాచ్ చేసి వాళ్ళని అడిగి అక్కడే తీసుకొని అక్కడే డబ్బులు ఇచ్చేసి తీసుకొని అయితే వెళ్ళిపోయి ఇంటికాడ శుద్ధంగా అవి కొట్టేసి దాన్ని ఫ్రై చేయాలని ప్లాన్ చేసుకొని ఫ్రై చేశాను. ఈ వీడియో పూర్తిగా చూడండి. అస్సలు చేపలు ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగా అనిపిస్తుంది. అలానే మీరు వెంటనే చేపలు తీసుకొని ఫ్రై కూడా చేసుకొని తినేసేయండి. ఎందుకంటే ఏదన్నా ఒక ఫుడ్ మనం యూట్యూబ్లో ఎక్కడన్నా చూసినప్పుడు కానీ, ఏదన్నా రెస్టారెంట్ హోటల్లో చూసినప్పుడు కానీ వెంటనే తినాలనిపిస్తుంది. కాకపోతే ఆ రోజు మనం తినని రోజు అవ్వచ్చు, లేకపోతే ఇంకేదన్నా ప్రాబ్లం ఉండొచ్చు. అందుకని ఈరోజు సండే కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియో చూసి ఖచ్చితంగా అయితే కొర్రమీను కావచ్చు, పక్కిలు కావచ్చు, ఏ చేపలైనా కూడా ఫ్రై అయితే చేసుకొని ఎంజాయ్ పండగ చేసుకోండి. చేపలు ఎంత స్పెషల్ అంటే ప్రపంచంలో 3 భాగాల వంతు వాళ్ళు ఎక్కువ చేపలే ఇష్టపడి తింటారంట అని ఎక్కడో నేను విన్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి చేపలు ఇష్టం ఉంటుంది. ఆ చేపల్లో కూడా పులుసు కన్నా చేప ఫ్రై అంటే చాలా ఇష్టము. ఒక మంచి పప్పు చేసుకొని, మంచి రుచితో ఉండే పప్పు చేసుకొని వేడి వేడి అన్నంలో ఆ పప్పు వేసుకొని ఈ చేప ఫ్రై కానీ తింటే అది స్వర్గలోకాలే. దాని గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే, అంత అద్భుతంగా ఉంటుంది. ఇంకా వీడియో విషయానికి వస్తే మనకు మార్కెట్లో ఆచి చేపల ఫ్రై పొడి దొరుకుతుంది. ఆ పొడి కొద్దిగా ఇంట్లో ధనియాల పొడి, అలానే ఒక్క రవ్వ మిరపొడి యాడ్ చేసుకొని కొద్దిగా నిమ్మకాయ కానీ లేదా చింతపండు రసం కానీ వేసేసి ఒకరోజు సాల్ట్ వేసుకొని కలిపి ఆ చేపలకైతే బాగా పట్టించేసి ఒక అరగంట సేపు ఆ ఉప్పు బాగా పట్టే విధంగా ఉప్పు కారాలు వదిలేస్తే, వీలైతే ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా తొందరగా కూలికి అంతా కూడా బాగా కలిసిపోతుంది. ఇంకా వెంటనే మనం టావా ఫ్రై అయితే, ఈ టావా ఫ్రై ఎంత స్పెషల్ అంటే చికెన్ పకోడా లాగా ఆయిల్లో వేస్తారు కొంతమంది. అట్ట కాకుండా ఈ టావా ఫ్రై అయితే చాలా బాగుంటుంది. మంచి ఎక్స్పీరియన్స్ చేపలు ఈ విధంగా తింటే. కొంతమంది పాత వాళ్ళు ఎక్కువ చేస్తారు, మరి ఈ కాలం ఎలా చేసుకుంటున్నారో తెలియదు కానీ నాకు మా ఇంట్లో అయితే ఎక్కువ టావా ఫ్రై చేసుకుంటాము చేపలు.
ఎట్టకేలకు చేప ఫ్రై అయితే రెడీ అయిపోయాయి. ఇంకా నా డైనింగ్ టేబుల్ మీద కూర్చొని చాలా రోజులైంది వీడియోలు పెట్టి. సరే, ఇంకా డైనింగ్ టేబుల్ మీద కూర్చొని ఈ చేప ఫ్రై వేడి వేడిగా ఒక చేప వేసుకొని, దీంట్లో కొర్రమీనులో స్పెషల్ ఏంటంటే ముళ్ళు ఉండదు ఎక్కువ, ఒకే ముళ్ళు సెంటర్లో ఉంటుంది కాబట్టి అసలు కేక్ తినేట్టు తినేయచ్చు ఆ చేపనైతే. ఇంకా మనం చేసుకున్న మసాలాతో ఫ్రై కాబట్టి చేప కూడా అద్భుతంగా ఆ ఏళ్ళు కూడా కొరుక్కొని తినేయాలనిపిస్తుంది, అంత టేస్ట్ ఉంటుంది. ఖచ్చితంగా వీడియో ఫాలో అయ్యి మన ఛానల్ ఫాలో అయ్యి ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఒక్క వీడియో ఒక్క మంచి రేంజ్కి కానీ వెళ్తే మన మానిటైజ్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, జై హింద్.